హాయ్ అందరికీ, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో సండేది మండే వ్లాగ్ అయితే షేర్ చేయబోతున్నాను. వీడియో చివరి వరకు చూసి నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి సండే రోజు ఎర్లీ మార్నింగ్ వ్లాగ్ అనమాట. దోశ కోసము ఇలా పిండి అయితే ముందు రోజు అయితే అలా పట్టి పెట్టేశాను డబ్బాలో. నెక్స్ట్ డే వచ్చేసి మార్నింగ్ సండే రోజు ఇలా చట్నీ కోసం పల్లీలు అయితే అన్నీ వేయించి అలా పక్కన పెట్టేసుకొని దోశలో కొంచెం జీలకర్ర ఉప్పు అయితే యాడ్ చేసి మొత్తం పిండి అంతా కలిపేసుకున్నాను అనమాట బ్రేక్ఫాస్ట్ కోసము. అయితే మార్నింగ్ లేచినా సరే బ్రేక్ఫాస్ట్ అయితే లేట్గా అయిపోయింది. సండే రోజని పిల్లలైతే లేట్గా లేవడం మూలాన ఇంకా అందరికీ కలిపి ఒకేసారి అయితే అలా దోశలు అయితే వేసేసాను అనమాట. పిల్లలు లేవగానే అలా వాళ్ళకి బ్రష్లు చేయించేసి దోశ అయితే పిండి అయితే ఇలా కలిపేసుకున్నాను. సండే రోజు మార్నింగే ఇలా బ్రేక్ఫాస్ట్ అంతా అయిపోయిన తర్వాత వంట కూడా కంప్లీట్ చేసేసాను. సండే రోజు కొంచెం క్లీనింగ్ ఉండిందనమాట. పూజది అవన్నీ క్లీన్ చేయాలి. మండే రోజు వచ్చేసి రెండో సోమవారము కార్తీక సోమవారము ఇంట్లో కేదారేశ్వర నోము అయితే ఉండింది. ఆ నోము చేయడం కోసము ముందు రోజు పూజా సామాన్ అంతా అలా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఆ రోజు లంచ్లోకి అయితే సింపుల్గా పొట్లకాయ కూర అయితే చేశాను. మ్యాక్సిమం ఇంట్లో పొట్లకాయ కూర అంటే అంతగా ఇష్టపడరు అనమాట. నేను కొంచెం తక్కువగానే తింటాను. కాకపోతే ఏంటంటే ఒకసారి ట్రై చేద్దామని చెప్పి అలా పొట్లకాయ అయితే చేశాను. అది కూడా సింపుల్గా. ఇంట్లో ఉన్నప్పుడు అమ్మ అయితే ఎలా చేసేదో సింపుల్గా అలా అయితే చేసేసాను పొట్లకాయ కూరని. ఇక్కడైతే పొట్లకాయల్ని సన్న ముక్కలుగా అలా కాకుండా స్క్వేర్ లాగా కాకుండా ఇలా రౌండ్గా అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. మొత్తం పీల్ చేసి హాఫ్ కేజీ పొట్లకాయల్ని పీల్ చేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఒక బాండి తీసుకుని దానిలో సరిపడా ఆయిల్ అయితే వేసేసుకొని ఎండుమిర్చి, పోపు గింజలు, ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ అయితే వేసి ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అలా వేయించేసుకున్నాను. నెక్స్ట్ కోసి పక్కన పెట్టుకున్న పొట్లకాయ ముక్కలన్నింటినీ అలా కొద్ది కొద్దిగా దానిలో అయితే అలా వేసేసుకున్నాను అనమాట. ఇదేంటంటే కొంచెం అలా అన్న షేప్ మారిస్తే పిల్లలు ఏమన్నా తింటారేమో అని చెప్పి అలా ట్రై చేశాను. ఒకసారి ఇలాగే స్క్వేర్ షేప్లో చేశాను అనమాట. అయితే అది పెరుగు పచ్చడి కోసం యాక్చువల్గా చేశాను. చేసిన తర్వాత నేను కొంచెం కూర కూడా పక్కకు తీసాను అనమాట. పెరుగు పచ్చడిలో కొంచెం కలిపేసి మిగతా కూర అయితే పక్కన పెట్టేశాను. కానీ ఎవరూ తినలేదు. ఇంకా అందుకని ఇలా కొంచెం షేప్ మారిస్తే పిల్లలు కొంచెం తింటారు కదా అన్న ఉద్దేశంతో ఇంకా షేప్ మార్చి ఇలా కోసేసాను. నెక్స్ట్ దీనిలో వచ్చేసి కొంచెం పసుపు, కొంచెము ఉప్పు అయితే యాడ్ చేశాను. ఇప్పుడు ఇదంతా కలిసేట్టుగా అయితే మనం ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇదంతా ఆయిల్లో కలిసేట్టుగా పసుపు, ఉప్పు ముక్కలు కూడా మొత్తం ఆయిల్లో కలిసేట్టుగా కలుపుకొని ఇలా మూత పెట్టుకొని అయితే కూరనైతే మగ్గించుకోవాలి. ఇదైతే చాలా తేలిగ్గా అయిపోతుంది. అందులోనూ పొట్లకాయలు కూడా చాలా బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. ఇంకా ఒక ఒక హాఫ్ కేజీ అలా తెప్పించేసాను. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్కి అలా మూత పెట్టిన తర్వాత వెంటనే అవి అలా కుక్ అయిపోయాయి. దీనిలో అయితే పోపులో వేయలేదన్నమాట కరివేపాకు. నేను ఒక్కొక్క కూరకు ఒక్కోలాగా వేస్తూ ఉంటాను కరివేపాకు. ఇది లాస్ట్లో కరివేపాకు వేసి దానిపైన ఇలా కారం అయితే చల్లించేసుకున్నాను. దీనిలో కారము కొంచెం తక్కువగానే వేసాను అనమాట, పిల్లలు తింటారు కదా అని చెప్పి లైట్గా కారం అయితే వేసేసాను. ఇంకా పడుతుంది యాక్చువల్గా కారం అయితే ఇంకా పడుతుంది, కానీ పిల్లల కోసం చేయడం కదా, వాళ్ళు తినడం చాలా కష్టం. మేము కొంచెం తింటాం కానీ పిల్లలైతే అంతగా ఇష్టపడరు. కొంచెం కారం కూడా తగ్గిస్తే తింటారని కొంచెం కారం వేసి అలా మొత్తం అయితే కలిపేశాను అనమాట. ఆఫ్టర్నూను లంచ్ అదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత త్రీకి అలా అయితే పూజా సామాన్ అయితే మొత్తం క్లీన్ చేసేద్దామని చెప్పి ఒక్కొక్కటిగా అయితే మొత్తం తీసేసాను అనమాట. ముందుగా క్లీనింగ్ అంతా కంప్లీట్ చేసేసుకున్న తర్వాత పూజా సామాన్ కోసం అయితే బయటికి వెళ్ళాలి. ఆ రోజు కొంచెం ఆఫ్టర్నూన్ అలా వర్షం పడింది. త్రీకి అలా బయటికి వెళ్దామని చెప్పి అనుకున్నాము పూజకు కావాల్సినవి అన్నీ తెచ్చుకోవడానికి. కానీ ఆ టైంలోనే కొంచెం వర్షంగా అనిపించింది. అందుకని ఆ టైంలో నేను ఇవన్నీ క్లీన్ చేద్దామని పూజా గదిలో ఉన్న సామాన్ అన్నీ, మళ్ళీ రేపు పూజకి వ్రతం కోసం కావాల్సినవి అన్నీ ఇలా బయటకైతే పెట్టేశాను. పెట్టేసి వాటిని క్లీన్ చేద్దామని తీసాను. అయితే అంతకుముందు పూజా స్టోర్లో ఒకటి కొన్నాను అనమాట, క్లీనింగ్ లిక్విడ్, సిల్వర్ కానీ ఇలా అన్నీ ఇత్తడివి ఇవన్నీ క్లీన్ చేయడం కోసము. అయితే అది నాకు కనిపించలేదు. అయితే మళ్ళీ ఇంకొకటి ఏదో తీసుకొచ్చాను ఇలా దారా అని చెప్పి లోకల్ స్టోర్లో ఉండింది. ఇది అంతగా నాకైతే పనిచేసినట్టుగా అనిపించలేదన్నమాట. అలానే వేసి క్లీన్ చేశాను. పూర్తిగా పోలేదు కానీ ఒక సెవెంటీ పర్సెంట్ అంటే బాగా క్లీన్ అయిపోయింది. తర్వాత మళ్ళీ నేను విడిగా పీతాంబరి దాంతో అయితే మొత్తం క్లీన్ చేసుకున్నాను. ముందుగా అసలు దీంతో కొత్తది కదా ఎలా వస్తుందో అని చెప్పి క్లీన్ చేద్దామని ట్రై చేశాను. కానీ అంత రిజల్ట్ అయితే నాకేం కనిపించలేదు. దీంతో తుడిచి ఎంతసేపు తుడిచినా ఇంకా అలా వెండి మీద అలా బ్లాక్గా ఉంటుంది కదా, అలానే ఉంది. ఎంతసేపు మనం క్లీన్ చేసినా అలానే అనిపించింది. ఇంకా దీంతో పని అవ్వదు, టైం వేస్ట్ అవుతుందేమో అని చెప్పి ఇంకా పీతాంబరం ఉంటుంది కదా పౌడరు, ఇంకా దాంతోనే కానిచ్చేసాను అనమాట. అలా పీతాంబరంతో క్లీన్ చేసిన తర్వాత ఇంకా అంతా బాగా వచ్చాయి. నెక్స్ట్ అవన్నీ కడిగేసి అలా పక్కనైతే పెట్టేసుకున్నాను. కొంచెం వాటర్ అవన్నీ పోవడం కోసం అలా ఒక పెద్ద ప్లేట్లో అయితే నేను పూజ సామాన్ అంతా అలా పెట్టేసుకున్నాను. ఇంకా అది అయిపోయిన తర్వాత బయట మార్కెట్కి అయితే వెళ్ళాము. పూజా సామాగ్రి స్టోర్ ఉంటుంది కదా, ఇంకా అక్కడికైతే వెళ్ళిపోయి పూజకు కావాల్సినవన్నీ అలా తెచ్చుకున్నాను అనమాట. ఇంకా తాంబూలం ఇవ్వడానికి అలా పసుపు కుంకుమ ప్యాకెట్లు, పౌర్ణమి రోజు వెలిగించుకోవడానికి మూడు వందల అరవై ఐదు ఒత్తులు, స్వామివారికి వస్త్రము, పంచె, చేతికి కట్టుకునే తోరాలు ఉంటాయి కదా అవి, పూజకు కావాల్సినవన్నీ కొత్తగా పూజకు వాడే పసుపు కుంకుమ అవన్నీ ఇంకా కొత్తగా అయితే తీసుకొచ్చేసామన్నమాట. ఇంకా ఆ పూజా సామాగ్రి అంతా తెచ్చి అలా పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంకా అవి తీసుకొని రిటర్న్లో వచ్చేటప్పుడు పూజకు కావాల్సిన పూలు, గుమ్మానికి కట్టాల్సిన దండలు, విడిపూలు ఇంకా అవన్నీ అయితే తెచ్చేసుకున్నాను అనమాట. ఇంకా బంతిపూలు తీసుకొచ్చి కట్టడం అనేది ఇంకా ఆ రోజు కుదరలేదు. ఇంకా ఇంటికి వచ్చి చెయ్యాలన్నా కుదరదనమాట. ఆ రోజంతా వర్షమే బాగా ఉండింది. మేము బయటికి వెళ్ళి వర్షం తగ్గిన తర్వాత మేము మళ్ళీ బయటికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత కూడా వర్షం అయితే బాగా పడింది. మాకు బయటనే చాలా టైం అయిపోయిందనమాట. ఇంకా అందుకని ఆల్రెడీ కట్టిన బంతిపూల దండలు ఉంటాయి కదా, అవే అయితే తీసుకొచ్చేసి ఇంకా అవైతే పక్కనైతే పెట్టేసుకున్నాం అనమాట. ఇది వచ్చేసి ఇంకా మార్నింగ్ సోమవారం రోజు మార్నింగ్ అలా ఇంటి ముందు అయితే ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ ఏమైందంటే నేను డైలీ ముగ్గులో అయితే ఇలా మార్బుల్ కలర్స్ అయితే వేస్తున్నాను కదా, ఆ రోజు ముందు రోజు ఏమైందంటే సండే రోజు హాలిడే కదా పిల్లలకి, శ్రీత అయితే మార్బుల్ కలర్స్తో ఇంటి ముందే నెమలి అయితే వేసింది. దానికి ఇంకా తిట్టాలో ఇంకా మెచ్చుకోవాలో అర్థం కాలేదు. ఎందుకంటే నేను నెక్స్ట్ వాడుకోవడానికి నాకు కలర్స్ లేకుండా చేసిందనమాట. ఇది సంక్రాంతి టైం కాదు కదా మార్బుల్ కలర్స్ అవన్నీ దొరకడానికి. నేను ఇంకా చాలా వెతికాను బయటకు వెళ్ళిన తర్వాత మార్బుల్ కలర్స్. ఇంకెక్కడో ఒక చిన్న పూజా స్టోర్లో అయితే చిన్న చిన్న ప్యాకెట్స్ అయితే అమ్మారు. ఇంకా అవే తీసుకొచ్చాను. ఇంకా ఒక రెండు ప్యాకెట్స్ తీసుకొచ్చాను. ఇంక ఇవేంటంటే బయటికి వెళ్తే హోల్సేల్గా దొరుకుతాయి, కానీ బయటికి వెళ్ళడం అనేది ఇంకా పిల్లలతో అవ్వదు. వీళ్ళకి స్కూలు ఉంటా ఉంటుంది, సండే కూడా బయటికి వెళ్ళడానికి వీలు ఉండదన్నమాట. ఇంకా అలా కలర్స్ అన్నీ అలా వేస్ట్ చేసేసింది శ్రీత ముందు రోజు. ఇంకా పూజా సామాగ్రి కోసం వెళ్ళినప్పుడైతే అలా తీసుకొచ్చేసాను. ఇంకా ఆ రోజు మార్నింగ్ ఇలా ముగ్గు పెట్టి ఇంకా గడపకి అలా పెట్టాను అనమాట పూలు. దీపం కూడా పెట్టేసుకున్నాను వాకిలికి ముందే. దీపం అలా అయితే ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి అలా దీపం అయితే పెట్టేశాను అనమాట. ఆ రోజు ఉపవాసం ఉండాలి వ్రతం అయ్యేదాకా. కేదారేశ్వర వ్రతము మనం ఈవినింగే చేసుకుంటాం కదా, పూజ అంతా అయిపోయిన తర్వాత చుక్కల్ని చూసే తినాలి కదా. అలా సంవత్సరానికి ఇలా వ్రతాల టైంలో మాత్రమే ఉపవాసం ఉంటూ ఉంటాం అన్నమాట. మిగతా టైంలో అయితే ఇంకా అంతగా దాన్ని పట్టించుకోము. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయేంత వరకు ఇంకా వాటర్ అలా తీసుకోవడం, పాలు తాగడం అంతవరకే చేస్తూ ఉంటాము. అలా తులసి కోట దగ్గర కూడా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను మార్నింగే. ఇక్కడ వచ్చేసి కొంచెం ఈ ప్రసాదాలు అనేవి మాత్రము ఆఫ్టర్నూనే చేశాను. ముందుగానే చేసి పెట్టుకోవడం ఎందుకని ఇలా మార్నింగ్ టెన్కి అలా వచ్చేసి కొంచెం చింతపండు అయితే అలా నానబెట్టేసాను పులిహోర కోసము. ఇవి వచ్చేసి అరిసెల కోసము బియ్యం అయితే ముందు రోజు నైటే నానబెట్టేసుకొని అలా పక్కనైతే పెట్టేసుకున్నాను అనమాట. మండే రోజు పిల్లల్ని స్కూల్కి పంపితేనే నాకు పని చేసుకోవడం వీలు పడుతుంది అని వాళ్ళకి బాక్స్ పెట్టేసి స్కూల్కి అయితే పంపించేశాను. ఆ రోజు ఇంకా పప్పు ఒకటి చేశాను బాక్స్ కోసము, పిల్లలకి ఉప్మా ఒకటి చేశాను అనమాట బ్రేక్ఫాస్ట్ కోసము. అవి చేసేసి పిల్లల్ని స్కూల్కి పంపించేశాను. ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ చేశాను అనమాట. ఈ షూట్ చేయడం అనేది ఆఫ్టర్నూన్. ఇంకా ఫోర్కి అంతా ఇంకా వంటలన్నీ రెడీ అయిపోవాలని చెప్పేసి చకచక ఇలా ముందు పులిహోర అయితే కలిపేశాను. అది కలిపి మొత్తం సర్ది పక్కన పెట్టిన తర్వాత ఇంకా దాన్ని షూట్ చేయలేదు కదా అని గుర్తొచ్చింది. ఇంకా అంతకుముందు కూడా పులిహోర వీడియోలు ఉన్నాయిలే కదా అని లైట్ తీసుకున్నాను. నెక్స్ట్ వెంటనే పిండి పట్టేసుకొని మినపగారెలు కూడా ఇలా వేసాను అనమాట. అయితే ముందుగా చిట్టి చిట్టి గారెలు అయితే వేసేసాను ప్రసాదం కోసము, అవి పక్కన పెట్టేసుకున్నాను. మనకేంటంటే లెక్కగా ట్వంటీ వన్ చేయాలి కదా, ఆ ట్వంటీ వన్ చిన్న చిన్న గారెలు కంప్లీట్ చేసేయాలని చెప్పేసి చిన్నవి అయితే అలా చేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇవి కొన్ని చేసి అలా పక్కనైతే పెట్టేశాను అనమాట. ఇంకా గారెలు ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా పాలు పొంగించుకోవడం కోసము పాలు పొంగించే ఇత్తడి గిన్నె ఉంటుంది కదా, దాన్ని అయితే పైనుంచి తీయించాను మా వారితో. తీయించి దాన్ని కొంచెం క్లీన్ చేశాను అనమాట. కొంచెం పసుపు రాసి అలా బొట్లు అయితే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా పాలు తెచ్చి పాలు గిన్నెలో అయితే పోసేసాను అనమాట. ఇంక ఇవి ఏంటంటే మనకి ఫోర్ దాకా ప్రసాదాలు చేయడము సరిపోయింది. ఇంకా సిక్స్కి స్టార్ట్ చేద్దాం అనుకుంటే మన మాకు ఇవన్నీ అయిపోయి పిల్లల్ని రెడీ చేసి మేము రెడీ అయ్యేసరికి సిక్స్ థర్టీ అలా అయిపోయింది. సిక్స్ థర్టీ తర్వాత అయితే మేము వ్రతానికైతే కూర్చున్నాం అనమాట. అలా ఇక్కడైతే పాలు పొంగాయి. పొంగిన తర్వాత ఇలా ఇంకా బియ్యం అయితే వేసేసాను అనమాట. ఇంకా అంతకుముందే పిండి అయితే పట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఇవి అప్పాలు చేసుకోవడం కోసమని పిండి అయితే పక్కన పెట్టి జల్లించేసి పక్కన పెట్టేసుకున్నాను. బెల్లం అదంతా ఇంకా చిన్న చిన్న ముక్కలుగా తీసి ఇలా కొంచెం కళాయిలో వేసి పాకం కోసమని ఇలా పెట్టాను అనమాట స్టవ్ మీద అప్పాలు చేయడం కోసమని. ఇది చేయడం అయితే మాత్రము నాకు పెద్ద టాస్క్ అనే చెప్పాలి. ఒక్కొక్కసారి ఒక్కోలా వస్తూ ఉంటాయన్నమాట ఇవైతేను. ఇంకా ఇది పాకం ఇదంతా కంప్లీట్ అయ్యి ఇవన్నీ చేసిన తర్వాత మొత్తం ఇంకా మళ్ళీ సెకండ్ టైం ఈవినింగ్ అలా మళ్ళీ స్నానం అయితే చేసేసుకొని ఇంకా ఇలా ప్లేట్లో పూజకు కావాల్సినవి అన్నీ అలా సర్ది పూలు, తమలపాకులు, అక్షింతలు, మాలలు, స్వామివారికి అమ్మవారికి పెట్టవలసినవి బట్టలు అన్నీ తీసి ఒక పక్కన పెట్టేసుకున్నాము. పెట్టుకున్న తర్వాత ఇలా పూజకి సెట్ చేసుకోవడానికి మాకు దగ్గర దగ్గర వన్ అవర్ అయితే టైం పట్టింది. అన్నీ అలా కలసము అవన్నీ పెట్టేసుకొని.
ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఆ రోజు పిల్లలు ఇంక ఇంట్లోనే ఉంటారు కదా, ఈవినింగ్ పూజ కాబట్టి ఇంకా విసిగిస్తూనే ఉన్నారు. ఇంకా ఏదో ఒకటి అడుగుతూ ఉన్నారు, గొడవ చేస్తూ ఉన్నారు. పూజ చేయడానికి పక్కకు వచ్చి కూర్చోమంటే కూర్చోరు. ఇంకా అలా ఏదో ఒకటి డిస్టర్బ్ చేస్తూనే ఉన్నారు. ఇంకా కానీ మొత్తానికి మా కేదారేశ్వర నోము అయితే మేము అలా కంప్లీట్ చేసేసుకున్నాము. నార్మల్గా ఇంకా మొత్తం అయితే ఏం షూట్ చేయలేదు, జస్ట్ కొంచెం క్లిప్ అయితే షూట్ చేసాము. శ్రీతను కొంచెం షూట్ చేయమంటే ఏదో అలా చేసేసిందనమాట. ఇంకా అలా స్వామివారికి ప్రసాదం అదంతా నివేదన చేసేసాము. తోర పూజ అదంతా చేసేసామన్నమాట. అదంతా చేసేసిన తర్వాత తోరాలు అవన్నీ కట్టేసుకొని కథ అయితే ప్రారంభించుకున్నాము. మా వారైతే అక్కడ తోరాలు ఏంటంటే ఒక్కొక్కసారి అలా చిక్కుపడిపోతూ ఉంటాయి కదా, ప్యాకెట్ నుంచి తీసినప్పుడు ఎలా బయటికి రావడం అట్లా కొంచెం తేడాగా రావడం మూలాన అన్నీ చిక్కుపడిపోతే వాటిని అయితే ఇలా సరి చేస్తూ ఉన్నారనమాట. ఇక్కడైతే స్వామివారికి ఇలా ప్రసాదం అయితే నివేదన అయితే చేసేసాము. అలా ఆ మండే రోజు అయితే కేదారేశ్వర నోము అయితే అలా కంప్లీట్ చేసేసుకున్నాము. వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అందరికీ. Thank you for watching.